నెల్లూరు జిల్లా కలువాయి, చేజర్ల మండలాలకు చెందిన పశువులకు ఉచితంగా గాలి కుంటు వ్యాధి నివారణ టీకాలు వేస్తున్నట్లు వెటర్నరీ ఏడీ గురు జయంతి సోమవారం ఆమె కలువాయి పశు వైద్యశాలలో ఆమె మాట్లాడుతూ ఈ టీకా వల్ల వ్యాధి నివారణతో పాటు పాల ఉత్పత్తి పెరుగుతుందని, జాతీయ పశు వ్యాధి నియంత్రణ కార్యక్రమంలో భాగంగా నెల రోజులు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ఈ అవకాశాన్ని పాడి రైతులు వినియోగించుకోవాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది కొండయ్య, శ్రీకాంత్, రమేష్ పాల్గొన్నారు.
రెండు మండలాల కింద కలువాయి పశువుల హాస్పిటల్లో పశువులకి గాలికుంటు వ్యాధి నిరోధక టీకాలు ఉచితంగా చేస్తున్నాము. ఇది నేషనల్ ప్రోగ్రామ్గా జరుగుతోంది. ఈ ఒక నెల జరిగే ఈ ప్రోగ్రామ్ని రైతులందరూ కూడా ఉపయోగించుకోవాలి. మనం అన్ని గ్రామాలకు కూడా ఇవి టీమ్స్గా తిరుగుతున్నారు. ఒక్కొక్క టీంలో 5 నుంచి 7 మంది దాకా ఉన్నారు. అన్ని పశువుల్ని కవర్ చేసి అందరికీ కూడా దూడలతో సహా అన్నిటికీ వ్యాక్సిన్ వేస్తారు. ఇది వేసుకుంటే రేపు జనవరిలో ఏమైనా అవుట్ బ్రేక్ వస్తే దాన్ని రాకుండా కాపాడుకోగలుగుతాము. ఈ జబ్బు వల్ల నోట్లో పుండు ఏర్పడడం, కాళ్ళ గిట్టల మధ్యలో పుండు ఏర్పడడం, మేత సరిగ్గా తీసుకోలేకపోవడం, పాల దిగుబడి పూర్తిగా తగ్గిపోవడం, పనిచేసే ఎద్దుల్లో అయితే పూర్తిగా వాటి పని సామర్థ్యం తగ్గిపోవడం, ఎండకు రొప్పడం, ఇటువంటివి అన్నీ వచ్చేస్తాయి. అందువల్ల అది రైతులకి పనికి రాకుండా పోతుంది. చాలా పాల దిగుబడి కూడా నష్టపోయి రైతులు నష్టపోతారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇది చాలా జాగ్రత్తగా అన్ని పశువులకి వేసుకోమని మరీ మరీ కోరుతున్నాము. మనకు కావలసిన మందులు ఐస్లో పెట్టున్నాము. మనకు కావాల్సిన డోసులు వచ్చిన్నాయి. మీరు విరివిగా రైతులు దీన్ని ఉపయోగించుకోవాలని, అడిగి మరీ చేయించుకోవాలని కూడా కోరుతున్నాము. దీనివల్ల పాలు తగ్గిపోవడం కానీ వేరే ఎటువంటి ప్రమాదకరమైన సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏమీ ఉండవు. ఎందుకంటే ఈ మందు చాలా తక్కువ మోతాదులో వేస్తాము. ఇది శరీరంలో కలిసిపోయి మంచి యాంటీబాడీస్ తయారయ్యి అవి వ్యాధిని పూర్తిగా ఆపగలుగుతాయి. దీన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాము.